మా ఊరికి దారి ఏర్పాటు చేయమని అధికారుల చుట్టూ ప్రదక్షిణలు చేసినా, నిరసన కార్యక్రమాలు చేసినా ఏమాత్రం స్పందన లేకపోవడంతో ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖున సోమవారం tirupati కలెక్టర్ కార్యాలయం వద్ద ఆమరణ నిరాహార దీక్షకు పూనుకుంటామని యానాదుల సంక్షేమ సంఘం tirupati జిల్లా అధ్యక్షులు మల్లికార్జునరావు తెలిపారు. Tirupati press club లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన గ్రామస్తులతో కలిసి మాట్లాడారు.
tirupati కి జాతీయ ఎస్టీ కమిషన్ వస్తే జాతీయ ఎస్టీ కమిషన్ ముందర చెప్పాము మా బాధని. అప్పుడు కలెక్టర్ గారు అందరూ ఉన్నారు, అధికారులు అందరూ కూడా ఉన్నారు. ఆ రివ్యూ మీటింగ్లో మేము చేస్తాం న్యాయం అని చెప్పారు. ఇంతవరకు న్యాయం చేయలేదు. అతి దుర్భా అతి భయంకరమైన విషయం ఏంటంటే ఒక ఇరవై రోజుల క్రితం ఎల్లమ్మ అనే ఒక ముప్పై సంవత్సరాల మహిళ ఆరోగ్యం బాగాలేకుండా ఆరోగ్యం బాగాలేకుండా వచ్చింది. ఆమె ఆటో పిలిపించారు ఇక్కడ అక్కడున్న గిరిజనులు. కానీ రోడ్లోకి రావాలంటే రోడ్లకి ఆటో వచ్చేదానికి రోడ్డు లేదు. దాని కారణంగా ఆమెని చీరలో చీరలో చుట్టుకొని భుజాల మీద మోసుకొని ఆ రోడ్లోకి వచ్చారు. సరే, సకాలంలో వైద్యం అందక ఆమె కాస్త చనిపోయింది. ఇది మేము ఎక్కడున్నాం? ఎక్కడో అడవుల్లో మేము జీవిస్తా ఉన్నామా? ఇక్కడే మైదాన ప్రాంతంలో సూళ్ళూరుపేట షార్ దగ్గరే ఉన్న ఈ గిరిజన కాలనీ ఇరవై ఆరు కుటుంబాలు, దానికి కూడా రోడ్డు లేకుండా పొలాల గట్ల పైన పోతున్నాం అంటే ఏంది మా పరిస్థితి? అందుకోసం అర్జీలు ఇచ్చాం అధికారులకి, ఎటువంటి స్పందన లేదు. ధర్నా చేసాం, ఎటువంటి స్పందన లేదు. ఇంకా మేము ఒకటే నిర్ణయించుకున్నాం, ఇరవై తొమ్మిదో తారీఖున సోమవారం రోజు ఇరవై తొమ్మిదో తారీఖున కలెక్టర్ కలెక్టర్ కార్యాలయం దగ్గర ఆమరణ నిరాహార దీక్ష చేస్తాం. చేసి మా ప్రాణాలు పోయినా పర్లేదు, మాకు దారి కావాలా, మా గిరిజన కాలనీకి దారి కావాలా, దానికోసం మా ప్రాణాలు పోయినా పర్లేదు, ఆ ఆమరణ నిరాహార దీక్షకి అన్ని ప్రజల సంఘ అన్ని ప్రజా సంఘాలు కూడా మద్దతు తెలపాలని మేము ఈ మీడియా ముఖంగా అందరినీ కోరుతున్నాము.